జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా ఆటల పోటీలు, బహుమతులు ప్రదానం. ముఖ్య అతిథులుగా పాల్గొన్న ప్రముఖ వ్యాపారవేత్త వేలూరు జయచంద్ర నాయుడు గారు, నెల్లూరు పట్టణ నివాసులు గౌరవనీయులైన శ్రీ కె శ్రీనివాసరావు లలిత దంపతుల సహకారంతో సంయుక్త సేవ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర ఆధ్వర్యంలో కావలి పట్టణం బాపూజీ నగర్లో ఉన్న బీసీ హాస్టల్ విద్యార్థినులకు ఖోఖో, కబడ్డీ, రన్నింగ్ రేస్ పోటీలు నిర్వహించి విజేతలకు విశ్వోదయ బాలికల పాఠశాల ఆవరణలో బహుమతులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రముఖ ఆక్వా వ్యాపారవేత్త వేలూరు జయచంద్ర నాయుడు గారు, విశ్రాంత ప్రధానోపాధ్యాయులు బుర్లా రఘుకుమార్ రెడ్డి గారు, నెల్లూరు జిల్లా రెడ్ క్రాస్ సెక్రటరీ గంధం ప్రసన్న ఆంజనేయులు గారు, విశ్రాంత bank of India chief manager M Chandrasekhar గారు, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు లక్ష్మీ మాధవి గారు, పీటీ టీచర్ రాజ్యలక్ష్మి గారు, బీసీ హాస్టల్ వార్డెన్ నాగేశ్వరి గారు, సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథులు మాట్లాడుతూ, నేటి కార్యక్రమం దాతలు కె శ్రీనివాసరావు లలిత దంపతులు వారి కుమారుడు జై సాయిరాం భవన్ దూరమై పది సంవత్సరాలు పైబడినా కూడా వారి కుమారుడి పేరు మీద ప్రతి నెల ఇరవై తొమ్మిదో తేదీన పేదలకు అన్నదానం చేయడం గొప్ప విషయమని తెలిపారు. దానిలో భాగంగానే నేడు అంతర్జాతీయ క్రీడా దినోత్సవాన్ని పురస్కరించుకుని వారి కుమారుడు జై సాయిరాం భవన్ పేరు మీద విద్యార్థులకు ఆటల పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేయడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. ఈ సందర్భంగా దాతలను అభినందించారు. విద్యార్థుల ఆటలతో పాటు మంచి విద్య, క్రమశిక్షణ పెరగాలని, తల్లిదండ్రుల పట్ల ప్రేమానురాగాలతో ఉండాలని, తల్లిదండ్రులను ఎవరూ అనాథ ఆశ్రమాల్లో చేర్చకుండా కంటికి రెప్పలా కాపాడుకోవాలని తెలిపారు. విద్యార్థులందరికీ అంతర్జాతీయ క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. దగ్గరుండి ఆటల పోటీలు నిర్వహించిన బుర్ల రఘుకుమార్ రెడ్డి, ఎం చంద్రశేఖర్, పీటీ టీచర్ రాజ్యలక్ష్మి గారులను ప్రత్యేకంగా అభినందించారు.
రైట్ రా, రైట్ రా.
సెవెంత్ వాళ్ళకి టెన్త్ వాళ్ళకి కలిపి పెడుతుందా?
వీళ్ళంతా వీళ్ళంతా చిన్న పిల్లకాయలు, వీళ్ళు అంతా చిన్న పిల్లకాయలు సార్ వీళ్ళు.
వాళ్ళకి నలుగురికి రాదు పాపం.
అదే అదే టాస్ వేసారు నిన్న. మనం చీటీలన్నీ పద్నాలుగు చీటీలు కలిపి కింద వేసాం. వేసి మనం సెలెక్ట్ అయ్యారు వాళ్ళు. ఎవరికోళ్ళు సెలెక్ట్ అయితే మళ్ళీ గొడవలు వస్తాయని.
ఓ డిసైడ్ చేయి, గెలవాలి తప్పదు. మామూలుగా కూడా అంతే, ఎప్పుడు దాని మీద కమాన్ కమాన్ కమాన్.
మీరు ముందు ఆ, మీరు పరిచయం చేసుకోవాలి సార్ని.
ఆల్ the best చెప్పడం వాళ్ళకి.
మీ పేరు చెప్పండి.
సార్.
సెకండ్ బ్యాచ్ ముగ్గురు దిగండి, జాగ్రత్త. ఏందక్క నువ్వు చెప్పు, మైనస్లో ప్లస్ చదువుతుంటావు కదా, నువ్వు గమ్ముకుంటే ఎట్టా? అది చూడు టైం చూడు, నువ్వు అటు కాదు ఆట కాదు, టైం చూడు, టైం చూడు. అయిపోయింది అయిపోయింది.
మా హోటల్లో బయటకు పో.
ఏం కాదులే, నువ్వు వెనక్కి ఆడుతా
Sir.
Second prize A Likhitha.
కూర్చోండి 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 కూర్చో, అందరూ కూర్చోండి. మీరు కొంతమంది కూర్చోండి, ఒకరు ఉండండి మేడం దగ్గర.
రండి. మిగతా ఒకరు ఒకరు కెప్టెన్ నుండి మిగతా వాళ్ళు కూర్చోండి. మా కెప్టెన్ నుండి మిగతా వాళ్ళు కూర్చోండి. మిగతా వాళ్ళు కూర్చోండి. ఇటు ఇంకొకరు రావచ్చు, ఇటు ఇంకొకరు రావచ్చు. ఒకరుండి మిగతా వాళ్ళు కూర్చోండి.
Thank you madam.
Sir కొద్దిగా జరగండి.
నిర్వహించిన పెద్దలు, పాఠశాల ఉపాధ్యాయులు, చిరంజీవులైన మీకందరికీ ముందుగా జాతీయ క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, నిన్న పిల్లలు ఆడేటప్పుడు చూస్తే ఒక్కసారిగా ఆ బాల్యంలోకి వెళ్ళిపోయాను అనమాట. చాలా అసలు ఎంత షార్ప్గా అబ్జర్వ్ చేసుకుంటూ ఖోఖోలో కానీ కబడ్డీలో కానీ చాలా చక్కటి నైపుణ్యాన్ని ప్రదర్శించారు. వాళ్ళందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలుపుతున్నాను. గెలుపు ఓటమి అనేది సహజం. ఒకసారి ఒక టీం గెలుస్తుంది, ఇంకోసారి ఇంకో టీం గెలుస్తుంది. దాన్ని స్పోర్టివ్ గా తీసుకొని నెక్స్ట్ టైం మళ్ళీ గెలవడానికి ప్రయత్నం చేస్తూ ముందుకెళ్ళాలి. అందరు చెప్పినట్టుగా ఈ క్రీడలు అనేవి శారీరక మానసిక అభివృద్ధికి తోడ్పడతాయి. దాని ద్వారా ఏంటంటే చదువులో కూడా ఉన్నతంగా చదువుకునే దానికి మంచి భవిష్యత్తుని దాని ద్వారా తీర్చిదిద్దుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి స్పోర్ట్స్, చదువు రెండు సైమల్టేనియస్ గా మీరు చదువు బాగా అభివృద్ధి చేసుకుంటూ భవిష్యత్తు మీకు అందరికీ బాగా ఉండాలి, మంచి భవిష్యత్తు మీకు ఉండాలని భగవంతుని కోరుకుంటూ మీరు మంచి భవిష్యత్తుని భవిష్యత్తుకి వెళ్ళిన తర్వాత మీ తల్లిదండ్రుల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే జన్మనిచ్చిన తల్లిదండ్రులు ముందు ముఖ్యం అందరికంటే. ఎంతో కష్టపడి మనల్ని పెంచి పెద్ద చేసి ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చుకొని మనల్ని పెంచుతారు కాబట్టి వాళ్ళని జీవితంలో ఆఖరి క్షణం వరకు కూడా వాళ్ళ చెయ్యి మనం వదలకూడదు. ఇది ఒక్కటి మటుకు మనసులో గట్టిగా నాటుకొని పోవాలమ్మా మీకు అందరికీ, పిల్లలందరికీ. మీ భవిష్యత్తు చాలా చక్కగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఉదయం చెప్పారు మంచి మనసు ఉండాలి, ఏది ఇది మంచిగా ఉండాలంటే దానికి ఉదాహరణ మన సురేంద్ర తన స్థాయికి మించి ఎన్నో కార్యక్రమాలు చేసి, అసలు అంటే నేను కూడా కొన్నిసార్లు అసూయ పడుతుంటాను అనమాట, ఇంత గొప్పగా ఎలా చేయగలుగుతున్నాడు అని చెప్పేసి. చాలా వివిధ రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఎన్నో ఒడిదుడుకులు, అవమానాలు అన్నింటినీ కూడా అధిగమించి నిరంతరంగా అదొక నిరంతర ప్రయాణంలాగా సాగిస్తూ ఎంతో మందికి మేలు చేస్తున్న సురేంద్రని మరొకసారి అభినందిస్తూ మీ అందరికి కూడా ఆశీస్సులు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
కుర్చీలో ఉన్న ఫోన్ ఇచ్చుకుంది బాబా, ఫోన్ తీసుకో. సరే లేప.
ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి హెచ్ఎం మేడం గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్కారాలు, విద్యార్థులందరికీ నా ఆశీస్సులు. ఈరోజు ఈ సంయుక్త సేవా సంస్థ సురేంద్ర స్పోర్ట్స్ డే అని నిన్న ఫోన్ చేశారు. మేడం ఇట్లా హాస్టల్ పిల్లల వరకు గేమ్స్ పెట్టుకొని ప్రైజ్లు ఇస్తాను మేడం ఇలా ఇలా అంటే, సరేలే సురేంద్ర అన్నాను. అట్లా మా పిల్లలందరూ గేమ్స్ ఆడారు. హాస్టల్ ఆడిద్దామంటే కుదరలా, మేడము స్కూల్లో పెట్టుకోమని చెప్పి పర్మిషన్ ఇచ్చింది. ఆ స్కూల్లో పిల్లలంతా నేను గేమ్స్ ఆడేసి ప్రైజులు గెలుచుకున్నారని రాత్రి వచ్చి హాస్టల్కి వచ్చి అందరూ చెప్పారు పిల్లలందరూ. అదేవిధంగా సురేంద్ర నాకు ఈ కావలి హాస్టల్లో జాయిన్ అయిన రోజు నుంచి నాకు సురేంద్ర పరిచయం. పరిచయం ఎలా అంటే, ఒక పాత గుడ్డలు పెట్టి ఒక చిన్న రూమ్ తీసుకొని ఉన్నప్పటి నుంచి, మేడం నేను ఇలా చేస్తున్నాను, మీరేమన్నా మాకు ఒక సభ్యత్వం ఇస్తారా ఈ విధంగా అని నన్ను అడిగాడు. సరే సురేంద్ర అలానే అలానే తీసుకో, నేను ప్రోత్సహిస్తానని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను సంయుక్త సేవా సంస్థలో సభ్యత్వాన్ని పొందే ఉన్నాను. అదేవిధంగా సురేంద్ర కానీ అప్పట్లో నాకు నేను హాస్టల్లో జాయిన్ అయినప్పుడు మా పిల్లలకి ఏదైనా చిన్న కడుపు నొప్పి వచ్చినా, ఏదైనా జ్వరం వచ్చినా, సురేంద్ర ఇట్లా ఉంది వస్తావా హాస్పిటల్ దాకా తీసుకెళ్ళాలి అంటే వస్తున్నాను మేడం అని ఐదు నిమిషాలు హాస్టల్లో ఉంటారు.
ఆ అర్ధరాత్రి రెండైనా సరే ఆ విధంగా వచ్చి మా పిల్లలందరినీ హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపించుకొని వచ్చాడు. నాకు అవన్నీ అప్పుడు చేసినవన్నీ ఇప్పుడు చేసేవన్నీ ప్రతిదీ ప్రతి చూస్తూ ఉంటాను. నేను సురేంద్రది అన్నీ వాట్సాప్లో చూస్తూ ఉంటాను. ఈ సేవా సంస్థలో కానీ మా సార్ కానీ వెళ్తూ ఉంటారు సభ్యత్వంలో. నేనైతే కొంచెం ఎలా ఉన్నాను, సార్ వెళ్తూ ఉండేవాడు. సురేంద్ర ఎప్పుడు అడిగినా టీవీ ఖాళీ టైంలో మా పిల్లలకి ఏదన్నా టీవీ కావాలి సురేంద్ర అంటే తెచ్చేస్తాను మేడం అని రెండు రోజులు మూడు రోజులు సెలవు ఉన్నప్పుడు కానీ ఎప్పుడైనా తెచ్చి వేసి పిల్లల్ని బాగా అంటే పిల్లలకి ఇబ్బంది లేకుండా ఏది అడిగినా కానీ వచ్చి నిమిషాల మీద చేసేవాడు సురేంద్ర. అదేవిధంగా మా విశ్వోదయ స్కూల్ పిల్లలు అంటే గేమ్స్, విశ్వోదయ స్కూల్లోనే గేమ్స్ గేమ్స్ ఆడండి పిల్లలు ప్రతి ఒక్కరు. నేనే అంటా ఉంటా, మా ప్రతి ఒక్కరు గేమ్స్లో ఉన్నారా, ప్రతి ఒక్కరు ప్రతిరోజు గేమ్స్ ఆడుకొని సాయంత్రం ఆరున్నరకు వస్తూ ఉంటారు హాస్టల్కి. బాగా అలసిపోయి వస్తారు హాస్టల్కి. వచ్చేసి ఏదో ఒకటి కొంచెం మేము పెడితే తినేసి స్నాక్స్ కూర్చుంటారు స్టడీకి. ఆ విధంగా గేమ్స్ ఆడుతూ చదువుతూ ఉన్నారు. బాగా టెన్త్ క్లాస్ రిజల్ట్ బాగా వచ్చింది పోయిన సంవత్సరం. అదేవిధంగా ప్రతి పిల్లలు అలాగే గేమ్స్ ఆడుకుంటూ ఈ సంవత్సరం కానీ టెన్త్ బాగా ఉన్నారు. యాభై ఐదు మంది దాకా ఉన్నారు హాస్టల్ పిల్లలు. ఆ విధంగా గేమ్స్ ఆడుతూ అందరూ చదివి మంచి రిజల్ట్ స్కూల్కి మాకు తేవాలని కోరుకుంటూ స్పోర్ట్స్ ఆడుతూ మంచి పేరు తెచ్చుకోవాలని ఆశీస్సులు తీసుకుంటున్నాను.
ఇంత మంచి కార్యక్రమాన్ని కావలి విశ్వోదయ గర్ల్స్ స్కూల్లో జరగటం చాలా సంతోషంగా ఉంది. నేను కూడా పక్కన బాయ్స్ స్కూల్లో చదివాను, విశ్వోదయ జవహర్ భారతి కాలేజీలో చదివాను, ఇంటర్మీడియట్, డిగ్రీ. ఎందుకు చెప్తున్నానంటే విశ్వోదయ విశ్వోదయ అని, విశ్వోదయలో చదివిన పిల్లలు ఎక్కడున్నా ఉన్నతంగా ఉండాలి. విశ్వోదయ కానీ జవహర్ భారతి కాలేజీ చదివిన పిల్లలు ఖ్యాతి అంతర్జాతీయ స్థాయిలో అమెరికాలో, లండన్లో చాలామంది పిల్లలు ఉన్నారు. ఇక్కడ చదివిన పిల్లలే. మాతో మాతో చదువుకున్న పిల్లలు చాలామంది డాక్టర్లు, ఇంజనీర్లు. అదే మేడం మాధవి మేడం గారి క్లాస్మేట్స్, మా క్లాస్మేట్స్ చాలామంది ఇంజనీర్లుగా, డాక్టర్లుగా విదేశాల్లో, స్వదేశంలో ఉన్నారు. ఎన్నెందుకు చెప్తున్నానంటే క్రీడలు ఎంత ముఖ్యమో పిల్లలకి మంచి క్రమశిక్షణ, ముఖ్యంగా ఆడపిల్లలు క్రమశిక్షణ కావాలి. తల్లిదండ్రులు చెప్పిన మాట, టీచర్లు చెప్పిన మాట, పెద్దల మాట ఖచ్చితంగా విని తీరాలి. ఎందుకంటే ఈ రోజులు బాగలేవు. మన పని మనం చూసుకొని మన పాటికి మనం చదువుకున్న రకరకాల వేధింపులు, రకరకాల మోసాలను మనం గమనిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఆడపిల్లల మీద.
అందుకని మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. మీ మాకంటే ముందు పెద్దవాళ్ళందరూ చెప్పారు, క్రీడలు మానసిక సంతోషానికి, దేహదారుఢ్యానికి పనికొస్తాయి. వాటితో పాటు క్రమశిక్షణ, మంచి చదువు, ఉన్నతమైన చదువు. ఇందాక చూసే పిల్లలు ఏదో రాళ్ళు వేసుకుంటా ఉన్నారు ఇద్దరు ముగ్గురు పిల్లలు. జనరల్గా ఉంటుంది అది, మేము కూడా వేసి వేసుకున్నాం అవన్నీ. అట్లానే బలంగా కొడితే దెబ్బ తగులుతుంది. ఇలాంటి చిన్న చిన్నవి ఇవన్నీ మేము స్కూల్ అయిపోయిన తర్వాత స్కూల్ డేస్ నుంచి బయటికి వెళ్ళి కాలేజీకి వెళ్ళి వచ్చిన తర్వాత తెలుస్తాయి అంతకుముందు మనం ఏమేమి చేసాము అవన్నీ. మీరందరూ బాగా చదువుకొని ఉన్నతమైన ఉన్నత శిఖరాలకి చేరాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
వేదిక మీద ఉన్న సంయుక్త సేవా సంస్థ సభ్యులు, అధ్యక్షులు మరియు ప్రధానోపాధ్యాయురాలు మరియు ఉపాధ్యాయులందరికీ నా నమస్కారాలు. అలాగే పిల్లలకి నా ఆశీస్సులు. ఈరోజు జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా ఒక రెండు రోజుల ముందు మీకు ఆటల పోటీలు జరిపి అందులో బాగా రాణించిన వాళ్ళకి ప్రైజులు ఇవ్వడానికి ఒక దాత ముందుకొచ్చారు. ఆయన కె శ్రీనివాసరావు లలిత గారు. వారి కుమారుడు చనిపోయి పది సంవత్సరాలు అయింది. ఆయన పేరు జై సాయిరాం భావ భావన జ్ఞాపకార్థంగా ఇవి చేయడం జరుగుతుంది. వాళ్ళందరికీ మనం చాలా కృతజ్ఞులంగా ఉండాలి. ఇప్పుడే అమ్మాయి చెప్పింది, గొప్పగా బతకాలంటే డబ్బు కావాలి, మంచిగా బతకాలంటే మంచి మనసు కావాలి. ఇక్కడ రెండు ఉన్నాయమ్మా. ఒకటి, నేను కష్టపడి వ్యాపారం చేస్తున్నా, ఐదు పది రూపాయలు సంపాదించాను. సురేంద్ర ఆటో నడుపుకుంటూ ఒక వ్యవస్థని స్టార్ట్ చేసి చాలా మంచి పేదవాళ్ళకి చాలా మంచి కార్యక్రమాలు జరిపి ఇప్పుడు మీకు ఈ ప్రైజులు తీసుకొని వచ్చేదానికి కూడా ఆయన అనుసంధానకర్త. అంటే ఎవరో ఏదో ఇవ్వాలనుకున్నారు, అది ఎవరికి ఇవ్వాలి, ఎవరి ద్వారా ఇవ్వాలని తెలియక సురేంద్ర గారిని అప్రోచ్ అయితే సురేంద్ర గారు మంచి మనసుతో ఈ కార్యక్రమాలు చేస్తుండడం వల్ల అది మీ దాకా రాగలుగుతుంది. ఆ విషయంలో సురేంద్రని మేము చాలా అభినందించాలి. ఎందుకంటే ప్రతి వా ప్రతి వాళ్ళు ఉదయం లేచిన కాడి నుంచి ఎవరి బ్రతుకు కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తుంటారు. తను బతుక్కుంటూ ఇతరులకు ఇతరులకు మేలు చేయాలనే సదుద్దేశంతో సంస్థను స్థాపించి చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళకి నిజంగా వాళ్ళు వాళ్ళ కుటుంబం కుటుంబాన్ని భగవంతుడు మంచిగా దీవించి మంచి భవిష్యత్తునివ్వాలని, వాళ్ళని మంచిగా చూసుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
ఇక మీరు ప్రతిరోజు చదువుకుంటుంటారు, వెళ్తుంటారు, ఆటలు ఆడుకుంటుంటే మీకు ముందు ఆరోగ్యం బాగుంటుంది. రెండవది కాంపిటేటివ్ స్పిరిట్ వస్తుంది. కాంపిటేటివ్ స్పిరిట్ లేకపోతే, పక్కోళ్ళ కంటే నేను గొప్పగా ఎదగాలనే భావన లేకపోతే మీరు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటారు. కాబట్టి ఆ స్పిరిట్ రావాలంటే పోటీలు కంపల్సరీ, పోటీలు పెట్టాలి. ఆ పోటీల్లో రాణించాలని మీరు ప్రయత్నం చేయాలి, రాణించాలి. ఫస్ట్ సెకండ్ వచ్చిన వాళ్ళే కాకుండా ఆ పోటీలో ప్రయత్నం చేసిన వాళ్ళందరూ కూడా మళ్ళీ ఇంకోసారి ఇంకోసారి అవకాశాలు ఉంటాయి. కాబట్టి బాధపడాల్సిన పని లేదు. ఈ రోజు ఎవరో నలుగురు ప్రైజులు తీసుకోవచ్చు, కానీ తీసుకోవడానికి ప్రయత్నం చేసి ఆటలాడిన ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ మళ్ళీ అవకాశాలు ఉంటాయి. కాబట్టి మళ్ళీ ప్రయత్నాలు చేయండి. ఇదే కాంపిటేటివ్ స్పిరిట్. ఎందుకంటే మనం ప్రయత్నం చేస్తుంటే పోతుంటే ఎప్పుడో ఒక రోజు మంచి ఉన్నత స్థితికి వెళ్తాం. సో ఈ అవకాశాన్ని మాకు కల్పించినందుకు సురేంద్ర గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అట్లాగే పిల్లలు మీరు కూడా మంచిగా చదువుకొని మిమ్మల్ని కని పెంచి ఇప్పుడు మీకు ఈ స్కూల్లో పంపించడానికి కానీ వీటికన్నిటికి కావాల్సిన వనరులను సమకూరుస్తున్న తల్లిదండ్రుల దగ్గర మీరు చాలా కృతజ్ఞతగా ఉండి వాళ్ళతో వాళ్ళ కోసం వాళ్ళకు మీరు హెల్ప్ చేస్తూ వాళ్ళ మంచి కోసం భవిష్యత్తులో కూడా మీరు పాటుపడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈ సభను అలంకరించినటువంటి సంయుక్త సేవా సంస్థ సభ్యులకు, ఈ పాఠశాల బోధన బోధనేతర సిబ్బందికి నా హృదయపూర్వక నమస్కారాలు. పిల్లలకు నా దీవెనలు. ఈరోజు మనం జాతీయ క్రీడా దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా మనల్ని ప్రోత్సహించినటువంటి మొట్టమొదటి వ్యక్తి శ్రీనివాసరావు దంపతులు కాబట్టి మనం వారికి మన కృతజ్ఞతలు తెలుపుకుందాం. తర్వాత ఈ కార్యక్రమాలన్నింటి సమన్వయకర్త సురేందర్. ఈ సురేందర్ ద్వారా మన పట్టణంలో ఎన్నో మంచి కార్యక్రమాలు అతను నిద్రలేసి ఒక ఆటో డ్రైవర్ ఆటో డ్రైవర్ ఇంత గొప్ప పనులు చేస్తున్నాడంటే మనందరం అతన్ని తప్పక అభినందించాలి. తర్వాత మీరు పాఠశాలలో టీచర్లు పాఠం చెప్పేటప్పుడు ఈ పాఠం ఎప్పుడైపోద్దా అని నేను కోరుకుంటూ ఉంటారు. కానీ సాయంత్రం అయ్యి ఇంటర్వెల్ కొట్టంగానే పీఈటీ పీరియడ్ ప్రారంభమైందంటే మీలో ఉండేటటువంటి ఆ ఉత్సాహం లేదు. ఆ ఉత్సాహం ఎప్పుడు వస్తుంది? మీరు క్రీడల్లో పాల్గొన్నప్పుడే వస్తుంది. ఆ ఉత్సాహంతో మీ దేహదారుఢ్యాన్ని, ముఖ్యంగా బాలికలు అన్ని రంగాల్లో ముందుంటే కానీ మీకు సెల్ఫ్ ప్రొటెక్షన్ కావాలి. ఈ సెల్ఫ్ ప్రొటెక్షన్ అనేది దేని ద్వారా వస్తుంది? మీకు క్రీడల్లో దేహదారుఢ్యాన్ని పెంచుకున్నందువల్లనే వస్తుంది. అప్పుడు మీకు ధైర్యము, మనోవికాసము అన్నీ అభివృద్ధి కాబట్టి మీరంతా క్రీడల్లో తప్పకుండా పాల్గొని మీ ఖాళీ సమయాన్ని వృధా చేయకుండా క్రీడలు మీ దేహదారుఢ్యాన్ని పెంచుకొని మీరు మంచి భావి పౌరులుగా ఎదగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మేడం వాళ్ళు కాలేజీ పిల్లలు ఇంకా చెప్పిన ఒకసారి లేలాక ఫోన్ చేయమన్నా.
సమితి ఆధ్వర్యంలో మన పిల్లలకి క్రీడా పోటీలు జరిపి వాళ్ళని ప్రోత్సహిస్తూ చక్కటి బహుమతులు అందజేస్తున్నందుకు ముందుగా సురేంద్ర గారికి, వారి బృందానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన పాఠశాలని ఈ కార్యక్రమానికి ఎన్నుకోవడం చాలా సంతోషించదగిన విషయం. క్రీడా దినోత్సవం మేడం గారు ఇప్పుడే చెప్పారు. క్రీడలు అనేవి పిల్లల యొక్క శారీరక, మానసిక ఆరోగ్యానికి చాలా ముఖ్యమైనవి. ఏ పిల్లలైతే రోజు చక్కగా ఆటలు ఆడుతూ ఉంటారో వాళ్ళకే చదువు కూడా అబ్బుతుంది. చదువు శ్రద్ధగా చదువుకునేటువంటి ఆ మైండ్ సెట్ ఏర్పడుతుంది. క్రీడలు రోజు ఆడండి. మన స్కూల్లో క్రీడలకే మొదటి ప్రాధాన్యత. ఆ విషయంలో మనం చాలా అదృష్టవంతులం. మన పీటీ మేడం గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మనం స్టేట్ లెవెల్లో మరియు నేషనల్ లెవెల్లో ఎన్నో పురస్కారాలని మన పిల్లలు సెలెక్ట్ అవుతున్నారు. లాస్ట్ ఇయర్ కూడా కబడ్డీ నేషనల్స్కి సెలెక్ట్ అయినటువంటి రాజేశ్వరి మరియు గ్రీష్మ వాళ్ళని మరొకసారి ఈ సందర్భంగా సభకు పరిచయం చేస్తూ అభినందిస్తున్నాను. నేషనల్ కబడ్డీకి ఎన్నికైన పిల్లలు ఇద్దరు ఒక్కసారి లేచి నిలబడాలి. ఒక నేషనల్స్ ఆడొచ్చింది. Teams kabaddi, kho kho, volleyball participate చేస్తున్నారు. క్రీడలకు మన మేనేజ్మెంట్ వారు, ముఖ్యంగా మన రెక్టార్ వినయ్ కుమార్ రెడ్డి గారు క్రీడలకు అధిక ప్రాధాన్యతనిస్తారు. మన పిల్లలు ప్రతిరోజు అక్కడ జేబీ గ్రౌండ్లో కూడా ఫ్రీ క్యాంపెయిన్, వీళ్ళకి స్విమ్మింగ్ కానీ ఫ్రీగా పిల్లలకి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. టేబుల్ టెన్నిస్ కానీ రోజు అక్కడికి వెళ్ళి ప్రాక్టీస్ చేసుకొని వస్తారు. సో పిల్లలు ఇది దృష్టిలో పెట్టుకొని క్రీడల పట్ల ఎక్కువ మక్కువ చూపండి. క్రీడలు ప్రతిరోజు మీ దినచర్యలో ఒక భాగం చేసుకోండి. ఆరోగ్యంగా ఎదగండి. Thank you.